అందరికీ నమస్కారం. Please do subscribe A P Power News.
Rice pulling పేరుతో భారీ మోసం, ముగ్గురు అరెస్ట్. అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో రైస్ పుల్లింగ్ పేరుతో భారీ మోసం, ముగ్గురు అరెస్ట్. పది లక్షల రూపాయల నకిలీ నోట్లు స్వాధీనం. ముఠాల సంచారం, మోసపోకండి Narsipatnam rural C I Revathamma. Amazon children bank నుంచి నకిలీ ఐదు వందల రూపాయల దొంగ నోట్లు ఆర్డర్ చేసి రప్పించారు. అమాయకులను మోసం చేసి లక్షల రూపాయలు గుంజుకుంటున్నారు. నర్సీపట్నం రూరల్ సీఐ రేవతమ్మ ఆధ్వర్యంలో Golugonda S I Ramarao, rural S I Rajarao ఈ ముఠా గుట్టురట్టు చేశారు. ఇందుకు సంబంధించిన వివరాలు గురువారం సాయంత్రం నర్సీపట్నం రూరల్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సీఐ రేవతమ్మ తెలిపారు. నర్సీపట్నం సమీపంలోని నెల్లిమెట్ట జంక్షన్ నుంచి బుచ్చింపేట వెళ్లే మార్గంలో పోలీసులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఈ తనిఖీ సమయంలో సుజుకి సెలేరియో కారు వద్ద ఐదుగురు వ్యక్తులు అనుమానాస్పదంగా కనిపించారు. వీరిని పోలీసులు అదుపులోకి తీసుకునే ప్రయత్నం చేయగా ముగ్గురు వ్యక్తులు పట్టుబడ్డారు. మరో ఇద్దరు పరారయ్యారు. పట్టుబడ్డ ముగ్గురు నిందితుల నుంచి రెండు లక్షల అరవై వేల రూపాయల విలువైన అసలు కరెన్సీ నోట్లు స్వాధీనం చేసుకున్నారు. అమెజాన్ చిల్డ్రన్ బ్యాంక్ నుంచి ఆర్డర్ చేసి తెప్పించిన పది లక్షల నకిలీ నోట్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. వీరి నుంచి సుజుకి సెలేరియో కారు, మూడు సెల్ ఫోన్లు కూడా స్వాధీనం చేసుకున్నారు.
అనకాపల్లి జిల్లా నర్సీపట్నం సబ్ డివిజన్ నర్సీపట్నం రూరల్ సర్కిల్లో మా నర్సీపట్నం ఎస్డిపిఓ గారికి రాబోయే సమాచారం మేరకు ఈరోజు నర్సీపట్నం రూరల్ ఇన్స్పెక్టర్ నేను, రూరల్ ఎస్ఐ గారు రాజారావు గారు, గొలుగొండ ఎస్ఐ రామారావు గారు ముగ్గురు ముగ్గురు టీములుగా డివైడ్ అయ్యి మాకు రైస్ పుల్లింగ్ చేసే టీం ఏమంచో కరెన్సీతో వస్తుందని రాబడిన సమాచారం మేరకు మాకు నర్సీపట్నం అవుట్స్కట్స్ అండి, పనుకుల దగ్గర మేము కాపు కాస్తే ఒక కారు సుజుకి కారు వచ్చిందండి. ఏపీ థర్టీ నైన్ ఈడబ్ల్యూ తొంభై ఆరు ఎనభై ఒకటి. మమ్మల్ని చూసి పారిపోతుంటే మేము అందులో పట్టుకున్నాము. అందులో ఒక ఇద్దరు పరారైపోయారు, ముగ్గురు మాత్రం క్యాచ్ చేశాము మీడియేటర్ సమక్షంలో. వాళ్ళని వేరువేరుగా మాట్లాడాము వాళ్ళతోని. వీటి అగ్రహారంలో మనోహర్ అని ఆయన్ని మాట్లాడితే ఆయన ఒక కొన్ని నిజాలు చెప్పాడండి. ఏంటంటే రైస్ పుల్లింగ్ కాయిన్ అని ఒక కాయిన్, సీతారామ లక్ష్మణ ఒక కాయిన్ ఉంటుంది. ఆ కాయిన్ వీడియో వీడియో చూపిస్తే ఆ వీడియో కానీ నచ్చినట్లయితే అమాయకులు ప్రజలు ఎవరైతే ఆకర్షితులు అవుతారో వాళ్ళు కొంత అడ్వాన్స్ ఇస్తారండి వీళ్ళకి. అంటే ఇందులో ఎవరైతే ఇప్పుడు మాకు టీం దొరికిందో ఆ టీమే రెండు డివైడ్గా అయిపోతారండి. రెండు డివైడ్గా అయిపోయి బి అనే టీంకి ఏమంచి ఇది పలానా దగ్గర రైస్ పుల్లింగ్ కాయిన్ ఉంది, మీరు మనం వెళ్దామని వాళ్ళకి చెప్తారు. వీళ్ళు చెప్తే బి ఏమంచో వాళ్ళు తొందరగా ఉంటారు. అంటే ఆ కాయిన్ కానీ మన దగ్గర ఉంటే కోట్ల రూపాయలు వస్తాయని నమ్మ నమ్మబలికేస్తారు వీళ్ళు. మోటివేట్ చేస్తారు కంప్లీట్గా. మోటివేట్ చేసి వీళ్ళు కూడా అందులో ఈ ఈ గ్యాంగ్లో ఒక టీం ఏమిటంటే ఆ కాయిన్ ఆక్షన్ వేస్తారండి. ఆక్షన్ ఆక్షన్ వేసి ఒక ఆక్షన్లో వాళ్ళకి పోటీ పెట్టి జెన్యున్ నోట్లు ఎవరైతే ఉన్నాయో ఆ జెన్యున్ నోట్లు ఏమంచు ఈ కాయిన్ ఇప్పుడు ఎవరైతే అబ్స్కాండింగ్లో ఉన్నారో అతని మీద ఐదు కేసులు ఉన్నాయి. అతని నేటివ్ ఆఫ్ అరకు, అరకులో ఒక నాలుగు కేసులు, ఈస్ట్ గోదావరిలో కూడా ఉన్నాయి. ఆయన ఈ కాయిన్ వీడియోగ్రఫీ చూపించి డబ్బులేమంచు గుంజుతుంటాడండి. బయట వాళ్ళు ఏదైతే జెన్యున్ నోట్లు ఇస్తారో ఆ పార్టీ వెళ్ళిపోయిన తర్వాత ఈ ఈ ఈ కాయిన్ వీడియో చూపించిన ఆయన ప్లస్ ఇంకా ఈ ఇప్పుడు మాకు దొరికిన టీము షేర్ చేసుకుంటారండి. Fifty percentage fifty percentage కేవలము గిరిజనులకి మభ్య పెట్టాలనే ఉద్దేశము. ప్లస్ ఆ నోటును కూడా చూస్తే మనం కంప్లీట్గా ఎడ్యుకేషన్ ఉన్నోళ్ళు అయితే తప్ప కానీ ఈ నోట్లు జెన్యున్ అనేది కూడా చెప్పరు. మనము ఇది ఈ నోట్లని తెలియదు. ఈ నోట్లకి ఏమంటే ఒరిజినల్ నోటు పైన ఇంకొక ఒరిజినల్ నోటు పెట్టి చూపిస్తారండి. ఈ దీనివల్ల ఈ కాయిన్ వల్ల ఈ బిజినెస్ మాకు ఎంత లాభం పొందుతున్నామని కూడా వచ్చిన పార్టీకి ఏమైనా చూపిస్తారు. ఎక్కువగా ఆశ చూపిస్తుంటారండి. ఆశ చూపించి వీళ్ళు ఏం చేశారంటే ఈయన ఈయనతో మాట్లాడితే అమెజాన్లో బుక్ చేసుకున్నాడండి ఈయన. ఇతను పది లక్షలు బుక్ చేసుకొని ఈ దీంతో మా మేము ఆ కాయిన్ మేము కూడా ఆక్షన్ వేస్తామని ఎదురు పార్టీకి ఏమంచు ఎక్కువగా సేమ్ మనం ఆక్షన్ పోటీ పోటీ చేసి ఈరోజు దొరికారు. వాళ్ళ దగ్గర ఒక రెండు లక్షల అరవై వేలు క్యాష్, పది లక్షలు ఫేక్ కరెన్సీ, ఒక నాలుగు సెల్ ఫోన్లు, ఒక కారుని మేము సీజ్ చేసామండి. అంటే ప్రజలు ఒకటి గమనించాలి. ఎలాగంటే ఇదంతా ఒక పెద్ద బూటకం అండి. నేను ముద్దాయిలతో మాట్లాడితే వాళ్ళు ఏం చెప్పారంటే ఇదంతా పెద్ద బూటకము, ఎవరైతే బాధలో ఉండి తొందరగా పెద్ద వాళ్ళం అయిపోవాలా, ఎక్కువ డబ్బు సంపాదించాలని ఆలోచన ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ వీళ్ళు గేలం వేస్తుంటారండి. నా నా సమక్షంలో కూడా ఆయన ఒక లేడీ ఫోన్ చేసి, బాబు లక్ష రూపాయలు నేను నీ ఫోన్పే నెంబర్ పెట్టి నేను లక్ష రూపాయలు వేసేస్తాను, నాకు ఎప్పుడు వచ్చేస్తుంది ఆన్లైన్ ముందు వీడియో చూపించే కాయిన్ వీడియో ఎలాగుంటుంది ఏటో నేను మా కుటుంబ సభ్యులతో మాట్లాడి నాకు వన్ ఫిఫ్టీ క్రోర్స్ కావాలని చెప్తుందండి. నేను లైవ్ వీడియో కూడా చూశాను. ఇదంతా పెద్ద బూటకం, ఏ రైస్ పూలింగ్ కాయిన్ లేదు. ప్రజలేమంచి గమనించాలి. ఈ టైప్ ఆఫ్ ఎవరైనా గ్యాంగులు ఉన్నాయి, ఈ టైప్ ఆఫ్ నేరాలు ఎవరైనా చేసినా సరే ఇమీడియట్గా మా అనకాపల్లి పోలీస్కి one double zero one one two call చేయండి. ప్రజలు అప్రమత్తంగా ఉండండి. ఇదంతా మోసం. నాకు అక్షరాల ఇప్పుడు ఎవరైతే దొరికారో వాళ్ళతో నేను మాట్లాడితే ఇదంతా పెద్ద బూటకమైన గ్యాంగ్ అండి. ఇందులో ఇంకా ముద్దాయిలను అరెస్ట్ చేయవలసి వస్తుంది. ఇప్పుడు ఎవరైతే పరారులో ఉన్నారో ఆయనకి మూడు కేసు ఐదు కేసులు ఉన్నాయి. ఈ టైప్ ఆఫ్ కేసులు కూడా ఆయనకు ఉన్నాయి. ప్లస్ ఇందులో అతనికి కూడా ఒక ఆయన కిడ్నాప్ సిటీలో కేసులు రెండు కేసులు ఉన్నాయి.
Please subscribe our channel A P Power News.